హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులకు మరియు పెన్షనర్ల ఆందోళన మళ్ళీ వేడెక్కింది. ఐఆర్ మరియు పీఆర్సీ అమలు కోసం రోడ్డెక్కిన ఉద్యోగులు సమస్యలేంటి, పూర్తి వివరాలన్నీ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ ఉద్యమ సెగలు, ప్రభుత్వానికి ఉద్యోగుల హెచ్చరికలు. ఆంధ్రప్రదేశ్ రాజకీయ యవనికపై మరొకసారి ఉద్యోగుల ఉద్యమ మేఘాలు కమ్ముకుంటున్నాయి. నూతనంగా కొలువుదీరిన కూటమి ప్రభుత్వంపై ఉద్యోగ ఉపాధ్యాయ వర్గాలు అసంతృప్తి వ్యక్తం చేస్తూ మళ్ళీ ఉద్యమ బాట పట్టేందుకు సిద్ధమవుతున్నాయి. ప్రభుత్వం తీరును నిరసిస్తూ తమ డిమాండ్ల సాధన కోసం ఆందోళనకు పూనుకుంటామని, ప్రభుత్వం దిగొచ్చే వరకు పోరాటం ఆపేది లేదని స్పష్టమైన హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నారు. ఈ పరిణామాలు రాష్ట్ర రాజకీయాల్లో ఎలాంటి ప్రకంపనలు సృష్టిస్తాయి, ప్రభుత్వానికి ఇదెంత పెద్ద సవాలుగా మారనుంది అనే ప్రశ్నలు సర్వత్రా ఉత్కంఠత రేపుతున్నాయి. సో ఆంధ్రప్రదేశ్ రాజకీయ చరిత్రను పరిశీలిస్తే ఉద్యోగుల ఉద్యమాలకు ప్రభుత్వాలను ప్రభు ప్రభావితం చేసిన, కొన్నిసార్లు మార్చేసిన శక్తులు ఉన్నాయి ఉండదని ఉందని స్పష్టమవుతోంది. సో పంతొమ్మిది వందల ఎనభైలో ఎన్టీఆర్ కాలంలో స్వర్గీయ ఎన్టీఆర్ గారి నందమూరి తారక రామారావు గారి ప్రభుత్వం వ్యతిరేకంగా ఉద్యోగులు చేసిన సమ్మె ది సుదీర్ఘ సమ్మె ప్రభుత్వ ప్రతిష్టను దిగజార్చింది, ప్రజల్లో వ్యతిరేకత పెంచింది. ఇది పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఓటమికి ఈ విధంగా పరోక్షంగా పునాది వేసిందని అయితే రాజకీయ విశ్లేషకులు భావిస్తారు. తర్వాత రెండోసారి చంద్రబాబు మునుపటి కాలం, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఉద్యోగుల సమస్యలను నిర్లక్ష్యం చేశారని, వేధింపులకు గురి చేశారని, ఉద్యోగులే అవసరం లేదన్నట్టు వ్యవహరించారు. ఈ ఉద్యమ ప్రభావం కూడా రెండు వేల నాలుగు ఎన్నికల్లో టీడీపీ ఓటమికి దోహదపడిన కారణాల్లో ఒకటిగా పరిగణిస్తారు. ఇక మూడోది జగన్మోహన్ రెడ్డి కాలం. భారీ మెజారిటీతో అధికారంలోకి వచ్చిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కూడా అనతి కాలంలోనే ఉద్యోగుల ఆగ్రహానికి గురైంది. ముఖ్యంగా సిపిఎస్ రద్దు, పీఆర్సీ అమలు వంటి హామీలను నిలబెట్టుకో లేకు నిలబెట్టుకోలేదంటూ ఉద్యోగ ఉపాధ్యాయులు పెద్ద ఎత్తున తిరుగుబాటు చేశారు. ప్రభుత్వం అణి అణిచివేత చర్యలు చేపట్టిన రెండు వేల ఇరవై ఒకటిలో విజయవాడ బీఆర్ బీఆర్టీఎస్ రోడ్డుపై వేలాది మంది తరలి వచ్చి నిరసన అయితే తెలియజేశారు. చలో విజయవాడ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా సంచలనమైతే సృష్టించింది అప్పట్లో. సో ఇది నాటి ప్రభుత్వ వ్యతిరేకతను మరింత బలపరిచిందని అయితే చెప్పవచ్చు. ప్రభుత్వ ప్రస్తుత ఆందోళనలకు కారణాలు. తాజాగా కూటమి ప్రభుత్వంపై ఉద్యోగ ఉపాధ్యాయ వర్గాల్లో అసంతృప్తి పెరుగుతోంది. ప్రధాన కారణాలు ఇందుకు చూసుకున్నట్లయితే హామీల అమలులో జాప్యం. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను విషయంలో ప్రభుత్వం తాత్సారం చేస్తుందని, స్పష్టమైన కార్యాచరణ ప్రకటించటం లేదని వారు ఆరోపిస్తూ ఉన్నారు. పీఆర్సీ మరియు ఐఆర్. తక్షణమే నూతన పీఆర్సీ కమిషన్ను ఏర్పాటు చేయాలని, ఈలోగా మధ్యంతర భృతి ప్రకటించాలని ఉపాధ్యాయ సంఘాల సమాఖ్య ఫ్యాక్టో డిమాండ్ చేస్తోంది. ఫ్యాక్టో పిలుపు మేరకు ఇప్పటికే పలు జిల్లాల్లో ఉపాధ్యాయులు నిరసనలకు దిగారు. పెండింగ్ బిల్లులు. గత ప్రభుత్వ హయాంలో పేర్కొనిపోయిన డిఏ బకాయిలు, జీపీఎఫ్, ఏపీజీఎల్ఐ క్లెయిమ్లు వంటి అనేక బిల్లుల చెల్లింపు విషయంలో కూడా ప్రస్తుత ప్రభుత్వం అరాకొరగా అసంతృప్తిగా వ్యవహరిస్తోందని, ఇది తమను అవమానించడమే అని ఉద్యోగులు భావిస్తూ ఉన్నారు. ఈ ఉద్యమ సంకేతాలు చంద్రబాబు ప్రభుత్వానికి అనేక సవాళ్లను విసురుతున్నాయి. మొదటిది ఆర్థిక భారం. ఆంధ్రప్రదేశ్ ఇప్పటికే తీవ్ర ఆర్థిక ఇబ్బందుల్లో ఉంది. ఇది ఇలాంటి సమయంలో పీఆర్సీ వేయడం, ఐఆర్ ప్రకటించడం, పెండింగ్ బిల్లులు చెల్లించడం అంటే రాష్ట్ర ఖజానాపై వేల కోట్ల భారం పడుతుంది. ఇది ప్రభుత్వ బడ్జెట్ అంచనాలను తలకిందులు చేసే ప్రమాదము ఉంది. కొత్త అప్పులు పుట్టడమే కష్టంగా ఉన్న పరిస్థితుల్లో ఈ అదనపు భారాన్ని ప్రభుత్వం ఎలా మోస్తుంది అనేదే పెద్ద ప్రశ్న. రెండవది రాజకీయ ఒత్తిడి. ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు ఉమ్మడి కార్యాచరణ కమిటీ జేఏసీ జాయింట్ యాక్షన్ కమిటీగా ఏర్పడి ఏర్పడిన తర్వాత ఉద్యమాన్ని ఉధృతం చేస్తే ప్రభుత్వంపై తీవ్ర రాజకీయ ఒత్తిడి పెరుగుతుంది. ఇది ప్రభుత్వ పనితీరుపై, ప్రజా అభిప్రాయంపై ప్రతికూల ప్రభావం చూపే అవకాశము ఉంది. ప్రతిపక్షాలకు ఇది బలమైన అస్త్రంగా మారవచ్చు. మూడోది విశ్వసనీయత. ఎన్నికల హామీలను నిలబెట్టుకోవడంలో విఫలమైతే ప్రభుత్వం ఉద్యోగుల విశ్వాసాన్ని కోల్పోతుంది. ఈ వ్యతిరేకత క్రమంగా ఇతర వర్గాలకు, సామాన్య ప్రజలకు కూడా విస్తరించే ప్రమాదం లేకపోలేదు. ముందున్న మార్గం ఉద్యోగుల అసంతృప్తి తీవ్ర రూపం దాల్చకుండా, పరిస్థితి చేయి దాటిపోకుండా నివారించాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది. ఒకవైపు ఆర్థిక రాష్ట్ర ఆర్థిక వాస్తవాలు, మరోవైపు ఉద్యోగుల న్యాయమైన డిమాండ్ల మధ్య సమతుల్యత సాధించడం చంద్రబాబు ప్రభుత్వానికి కత్తిమీద సాము వంటిదే. ప్రభుత్వం వెంటనే ఉద్యోగ సంఘాల నాయకులతో చర్చలు జరిపి వారి అపోహలను, అనుమానాలను నివృత్తి చేయాలి. హామీల అమలుకు సంబంధించిన స్పష్టమైన రోడ్ మ్యాప్ ప్రకటించాలి. పెండింగ్ బిల్లుల చెల్లింపులపై కూడా దశల వారీగానైనా ఒక ప్రణాళికను ముందు ముందు ఉంచాలి. ఉద్యోగుల సమస్యల పట్ల సానుభూతితో బాధ్యతాయుతంగా వ్యవహరిస్తేనే ఈ సంక్షోభాన్ని నివారించే అవకాశం ఉంటుంది. లేదంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఉద్యోగుల ఉద్యమం మరోసారి కీలక ఘట్టంగా మారే అవకాశం ఉంది. ఈ పరిణామాలను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎంత సమర్థవంతంగా ఎదుర్కొంటారు, ఉద్యోగుల విశ్వాసాన్ని ఎలా గెలుచుకుంటారు అనే దానిపై రాష్ట్ర భవిష్యత్ రాజకీయాలు కూడా అభిప్రాయ ఆధారపడి ఉంటాయనేది చెప్పవచ్చు.